Welcome back. యెమెన్లో భారతీయ నర్సును ఉరితీయబోతున్నారన్న వార్త అందరినీ కలవరపెడుతోంది. భారతీయులందరినీ ఆందోళనకు గురిచేస్తోంది. నిమిషా కేసు విషయంలో కేంద్రం సైతం చేతులెత్తేసింది. దీంతో ఆమెకి ఉరిశిక్ష తప్పేలా లేదు. అసలు యెమెన్లో భారతీయ నర్సును ఎందుకు ఉరితీయబోతున్నారు? ఏం జరిగింది? ఏం జరుగుతోంది? Watch this.
కేరళకు చెందిన నర్సుకు యెమెన్ దేశంలో ఉరిశిక్ష. ఉరిశిక్ష నుంచి తప్పించేందుకు కేంద్రం ప్రయత్నాలు. బ్లడ్ మనీ రూపంలో తీవ్ర ప్రయత్నాలు చేస్తున్న జైశంకర్. నిమిష జీవితాన్ని కాపాడేందుకు అద్భుతం జరుగుతుందా? కేరళకు చెందిన నర్సు నిమిషా ప్రియ యెమెన్ దేశంలో ఉరికంబానికి దగ్గరవుతున్నారు. ఆమె విషయంలో కేంద్రం సైతం ఏమీ చేయలేకపోతోంది. నిమిష ప్రియకు యెమెన్లో పడిన ఉరిశిక్షను ఆపేందుకు ఇప్పుడు భారత్ వద్ద పెద్దగా మార్గాలేవీ మిగల్లేవని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఈ మేరకు సుప్రీంకోర్టుకు వెల్లడించింది. ఈ విషయాన్ని అడ్వకేట్ జనరల్ వెంకటరమణి కోర్టుకు తెలియజేశారు. భారత్ యెమెన్ల మధ్య దౌత్యపరమైన సంబంధాలు లేవు. ఉరిశిక్షను వాయిదా లేదా నిలిపివేయడం సాధ్యమేనా అని ప్రాసిక్యూటర్కు లేఖ రాశాం. యెమెన్ విషయంలోని సున్నితత్వాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ విషయంలో ప్రభుత్వం చేయగలిగింది ఎక్కువగా ఏమీ లేదు. దానిని దౌత్యపరంగా గుర్తించలేదు. బ్లడ్ మనీ కేవలం ప్రైవేట్ సంప్రదింపులు మాత్రమే అని స్పష్టం చేశారు. అయితే కేరళకు చెందిన నర్సు నిమిషప్రియ యెమెన్ దేశంలో నర్సుగా పనిచేసేందుకు వెళ్లి అనూహ్యంగా హత్య కేసులో ఇరుక్కుంది. నర్సుగా యెమెన్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో కొన్ని సంవత్సరాలు పనిచేసింది. రెండు వేల పద్నాలుగులో ఆమె భర్త, మైనర్ కుమార్తె ఆర్థిక కారణాల వల్ల భారత్ తిరిగి వచ్చేశారు. అదే ఏడాది యెమెన్ అంతర్యుద్ధంలో చిక్కుకుంది. దేశం కొత్త వీసాలు జారీని నిలిపివేసేందుకు తిరిగి వెళ్లలేకపోయారు. అయితే రెండు వేల పదిహేనులో నిమిషా యెమెన్ రాజధాని సనా వెళ్లిన అక్కడ స్థానిక యెమెన్ జాతీయుడైన మహదీతో ఓ క్లినిక్ ఓపెన్ చేసింది. యెమెన్ చట్ట ప్రకారం క్లినిక్లు మరియు వ్యాపార సంస్థలను స్థాపించడానికి జాతీయులకు మాత్రమే అనుమతుంటుంది. ఈ నేపథ్యంలో ఆమె మహద్ మద్దతు కోరింది. ఆ తర్వాత పరిణామాల్లో మహద్ ఆమెను వేధించడం ప్రారంభించాడు. ఆమె పాస్పోర్ట్ను లాక్కుని వేధింపులకు గురిచేశాడు. ఆమెను పెళ్లి చేసుకున్నట్లుగా అనేక దొంగ సాక్ష్యాలు సృష్టించాడు. ఈ నేపథ్యంలోనే ఆమె తన పాస్పోర్ట్ను లాక్కోవడానికి మహదీకి మత్తుమందు ఇంజెక్షన్ ఇచ్చింది. అది కాస్త వికటించి అనుకోకుండా అతను మరణించాడు. దీంతో నిమిషపై హత్య కేసు మోపి ఆవిడపై రెండు వేల పదిహేడులో లోకల్ కోర్టు ఉరిశిక్ష విధించింది. ఈ కేసుకు సంబంధించిన శిక్షల్ని షరియత్ చట్టాల కింద విధిస్తారు. ఇవి ముస్లిం దేశాల్లో ఉండే చట్టాలు. ఇవి ఇస్లామిక్ చట్టాన్ని సూచిస్తాయి. ఇది ముస్లింల జీవితంలోని వివిధ అంశాలను నియంత్రిస్తుంది కూడా. అయితే ఇంటర్నేషనల్ యాక్షన్ కౌన్సిల్ అనే ఆర్గనైజేషన్ బాధితురాలు తరపున సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. భారత ప్రభుత్వం వీటి విషయంలో దౌత్యపరంగా ఇన్వాల్వ్ అయ్యి ప్రధానమంత్రి నేతృత్వంలో, జైశంకర్ నేతృత్వంలో, రాయబారి నేతృత్వంలో కలగజేసుకుని యెమెన్ ప్రభుత్వంతో మాట్లాడి, యెమెన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసే ఇరాన్తో, వివిధ దేశాలతో మాట్లాడి ఈవిడకు క్షమాభిక్ష పెట్టడం కోసం సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయ్యేటట్టు పిటిషనర్స్ పిటిషన్ వేశారు. ఇటలీ, యునైటెడ్ స్టేట్స్, గల్ఫ్ దేశాలు ఇలా చాలా సందర్భాల్లో ఉరిశిక్ష వేసినప్పుడు భారత ప్రభుత్వం ఎంటర్ అయ్యి బాధితులను వెనక్కి రప్పించింది. నిమిష లాంటి వాళ్ళు గల్ఫ్ ప్రాంతాల్లో సుమారు కోటి మంది భారతీయులున్నారు. ఇందులో చాలామంది భారతీయులు బాధితులుగానే మిగిలిపోతున్నారు. ఎందుకంటే అక్కడ షరియత్ చట్టాలు, ముస్లింల యాక్షన్ చాలా తీవ్రంగా ఉంటుంది. పనిష్మెంట్స్ కూడా చాలా తీవ్రంగా ఉంటాయి. ఈ చట్టాలతో భారతీయులు ఎక్కువగా నష్టపోతూ ఉంటారు. ఇలాంటివి రవితేజ నిప్పు సినిమా, తమిళ్ పిక్చర్లో కూడా చూస్తూ ఉంటాం. ఆ దేశాల్లో ఉరిశిక్ష వేస్తే కేవలం వారం రోజుల్లో మాత్రమే శిక్షను అమలు చేస్తారు. మధ్యలో క్షమాభిక్షలు, కోర్టులో తిరగడాలు అవేం ఉండవు. ఒకవేళ చనిపోయిన వ్యక్తి నుంచి ఎవరైనా క్షమాభిక్ష పెడితే అప్పుడు మాత్రమే ఉరి నుంచి తీసేస్తారు. అలాగే బ్లడ్ మనీ ఉంటుంది. చనిపోయిన వ్యక్తి కుటుంబానికి కోర్టు చెప్పినంత డబ్బులు ఇవ్వగలిగితే ఆమెకు ఉరిశిక్ష నుంచి తప్పించుకోవచ్చు. ఇక మూడోదేంటంటే దౌత్యపరంగా భారతదేశం చాలా ఇన్ఫ్లుయెన్స్ దేశం కాబట్టి ప్రధానమంత్రి జైశంకర్ ఇన్వాల్వ్ అయ్యి యెమెన్ ప్రభుత్వంతో మాట్లాడితే శిక్ష నుంచి తప్పించవచ్చు. అయితే భారత్ యెమెన్ల మధ్య దౌత్యపరమైన సంబంధాలు లేవు. దీంతో యెమెన్లో పడిన ఉరిశిక్షను ఆపేందుకు ఇప్పుడు భారత్ వద్ద పెద్దగా మార్గాలేం మిగిలిలేవు. యెమెన్ విషయంలోని సున్నితత్వాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ విషయంలో ప్రభుత్వం చేయగలిగింది ఎక్కువగా కూడా ఏం లేదని, దాన్ని దౌత్యపరంగా గుర్తించలేమని స్పష్టం చేసింది. ఇక మిగిలింది బ్లడ్ మనీ ఒక్కటే. షరియత్ చట్టాల ప్రకారం ఒక వ్యక్తి ఏదైనా నేరం, ముఖ్యంగా హత్య వంటి కేసుల్లో శిక్ష నుంచి తప్పించుకోవాలి అంటే బాధిత కుటుంబాల క్షమాభిక్ష అవసరం. వారు క్షమిస్తేనే శిక్ష నుంచి నిందితుడు బయటపడొచ్చు. దీనికోసం బాధిత కుటుంబానికి భారీ పరిహారాన్నిచ్చి క్షమాభిక్షను సాధించవచ్చు. దీన్ని బ్లడ్ మనీగా పిలుస్తూ ఉంటారు. బాధిత కుటుంబం బ్లడ్ మనీ అంగీకరించేలా యెమెన్కు చెందిన ప్రభావవంతమైన వ్యక్తుల సాయంతో ప్రయత్నిస్తున్నారు. మెహదీ కుటుంబానికి ఇచ్చిన ఆఫర్లలో ఆ కుటుంబానికి వన్ మిలియన్ డాలర్ల సాయం అందించడంతో పాటు ఆ కుటుంబం సిఫార్సు చేసిన వ్యక్తికి లేదా ఏ ఇతర వ్యక్తికైనా కేరళలో ఉచిత చికిత్స అందించడం, ఇందులో ప్రయాణ ఖర్చులను కూడా భరించడం ఉంటుంది. దీనికి తోడు మెహద్ సోదరుడు యుఏఈ, సౌదీ అరేబియాల్లో స్థిరపడాలని నిర్ణయించుకుంటే ఖర్చులను భరించేందుకు ముందుకొచ్చారు. ఇలాంటివి రవితేజ నిప్పు సినిమాలోలాగా జరిగాయి. మరోవైపు భారత పౌరురాలి ప్రాణాన్ని కాపాడడానికి కేంద్ర ప్రభుత్వం, కేరళ ప్రభుత్వం, విదేశాంగ మంత్రిత్వ శాఖలు కలిసికట్టుగా కృషి చేస్తున్నాయి. కేరళలోని అధికార లెఫ్ట్ డెమోక్రాటిక్ ఫ్రంట్ కూడా ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకోవాలని, నిమిషప్రియ శిక్షను తగ్గించడానికి కృషి చేయాలని కోరింది. ఒక భారత పౌరుడి ప్రాణాన్ని రక్షించడానికి వేగవంతమైన, నిర్ణయాత్మకమైన చర్యలు అవసరమని ఎల్డీఎఫ్ నొక్కి చెప్పింది. నిమిషప్రియ కేసు అంతర్జాతీయ దౌత్యానికి, మానవతా దృక్పథానికి ఒక పరీక్షగా మారింది. ప్రవాస భారతీయ దివస్. భారతీయులు ఎక్కడున్నా భారతదేశం రక్షించుకుంటుంది అనేది భారతదేశ విదేశాంగ విధానం. ఇది నిమిషప్రియకు సంబంధించిందే కాదు, నాలుగు కోట్ల మంది భారతీయులకు కూడా సంబంధించింది. నిమిషప్రియ జీవితాన్ని కాపాడడానికి ఏదైనా అద్భుతం జరుగుతుందా లేదా అనేది మాత్రం చూడాలి.